హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ నువ్వుల నిల్వ పచ్చడిని టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ సమ్మర్లో దొరికే మామిడికాయలతో ఈ విధంగా రకరకాల పచ్చళ్ళు చేసుకొని నిల్వ చేసుకొని చాలా టేస్టీగా తినొచ్చండి ఇయర్ మొత్తం. ఈ విధంగా కారం లేకుండా నువ్వులతో ఈ విధంగా పచ్చడి చేసుకొని తిన్నారంటే ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. దీనికోసం అయితే హాఫ్ కేజీ మ్యాంగోస్ అయితే తీసుకోవాలండి. దీన్ని మంచిగా చెక్కు వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పైన చెక్క అంతా తీసేసుకొని మంచిగా తురుముకోవాలి. ఇలా ఈ విధంగా గ్రేటర్ సహాయంతో హాఫ్ కేజీ మ్యాంగోస్ని అయితే మంచిగా తురుముకోవాలి. చెక్కు తీసేసుకొని ఇలా తురుముకొని తురుమునైతే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా వేగాక పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఇవి కూడా వేగాక పక్కకు తీసేసుకొని మనం 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలను కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని ఈ 3 ఇంగ్రీడియంట్స్ని అయితే మంచిగా పొడిలాగా చేసుకోవాలండి. అలాగే 50 గ్రామ్స్ నువ్వులను కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదే కడాయిలో వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా చల్లారాక పొడిలాగా చేసుకొని మంచిగా పౌడర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పొడులన్నీ మనం ముందుగా తురుముకున్న మ్యాంగో తురుములో ఇవి వేసుకోవాలి. దీంట్లో ఫస్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి. 100 గ్రామ్స్ సాల్ట్, రాక్ సాల్ట్ ఎండకు పెట్టి మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పసుపు, 50 గ్రామ్స్ నువ్వుల పొడి, మనం వేయించుకొని పొడిలాగా చేసుకున్న జీలకర్ర పౌడర్, ఆవాల పౌడర్, మెంతుల పౌడర్ని అయితే దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఈ మసాలాలన్నీ మంచిగా మ్యాంగో తురుముకి పట్టేలాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం వెల్లుల్లి ముద్దును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకోవాలండి. పోపు కోసం 100 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మంచిగా వేగాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగాక ఈ పోపు అంతా చల్లారాక ఈ మనం నువ్వుల పొడి అన్ని పొడులు కలుపుకున్న మామిడి తురుమునైతే దీంట్లో వేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకుంటే మనకు నువ్వుల ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఈ నువ్వుల మామిడికాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఒక గాజు సీసాలో పెట్టి నిల్వ చేసుకోవాలంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.